Hi friends, welcome to Abbu fishing. మనం ఇవాళ వాలలకని వచ్చాము. వాలగలు, కొరమేన్లు ఇవన్నీ ఒక స్పిన్నర్ మీద పట్టి చూపిస్తాను మీకు. ఈ స్పిన్నర్ వచ్చేసి మన దగ్గర 120 రూపీస్ అనమాట. 20 గ్రామ్స్ హ్యాండ్ మేడ్ స్పిన్నరు. ఇది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది ఒకసారి దీంతో ఏమేమి పడతాయో చూపిస్తాను. అలాగే ఫ్రాక్స్, సాఫ్ట్ లూరు, ఈ సాఫ్ట్ లూరు మీద నేను పట్టేది మీకు తెలిసిందే కదా. ఈ సాఫ్ట్ లూరు మీద కూడా ఏం పడతాయో కూడా చూపిస్తాను. ఓకే, వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
ఫ్రెండ్స్, ఇదొక 3 కేజీలు, ఇదొక 3 కేజీలు దాకా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది దీంట్లో కొరమేన్లు వాలగలు ఉన్నాయి. అవతల మళ్ళీ ఇంకా ఆపాల ఉన్నాయి. మొత్తం అవి లాస్ట్లో ఒకసారి చూపిస్తాను. ఇంకొక అరగంట అయితే ఫిషింగ్ అయిపోద్ది. దగ్గరికి వచ్చి దగ్గరికి రా ఒకసారి. ఫ్రెండ్స్, ఇదైతే మటుకు ఒక 2 కేజీలు 2.5 కేజీలు దాకా ఉంటుంది. వీటిలో మొత్తం మీద చిన్నయ్య పడ్డాయి మనకి 2-3 కేజీలు, అంతకుమించి పెద్ద ఏం పడలేదు. మొత్తం ఒక 30 దాకా పడ్డాయి ఫ్రెండ్స్. ఈ స్పిన్నరు స్పూను ఈ రెండింటి మీదే పడ్డాయి ఫ్రెండ్స్. పొద్దున్న ఫస్ట్ వీడియోలో చూపించాను కదా ఆ స్పిన్నరు స్పూన్లు, అవి కూడా మీకు ఫోటో తీసి పెడతాను. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.